ఈ రోజు ఉదయం చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు మరియు Kuppam డీఎస్పీ శ్రీనాథ్ గారి సమాచారం మేరకు రామకుప్పం మండలం అడ్డగట్ట తాండా, టేకుమాను తాండా మరియు కులగనూరు అటవీ ప్రాంతాలలో రామకుప్పం ఎస్ఐ శివకుమార్ మరియు స్పెషల్ బ్రాంచ్ సిబ్బంది సారాయి తయారీ స్థావరాలపై మెరుపుదాడి చేశారు. దాడుల్లో సుమారు 300 లీటర్ల బెల్లం ఊట, 3 ప్లాస్టిక్ మరియు ఐరన్ డ్రమ్ములను కనుగొన్నారు. సారా తయారు కేంద్రాలను ధ్వంసం చేసి కేసు నమోదు చేసినట్లు రామకుప్పం ఎస్ఐ శివకుమార్ తెలిపారు.
ఇవన్నీ దాంట్లోకి వేసి, దాంట్లోకి వేసి అంట పెడితే డ్రమ్ము.
చెక్క అదంతా.
అగ్గిపెట్టిందా నీ దగ్గర?
అచ్చ.
అయితే.
రాజా.